హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? Welcome to my channel Hariprasad Harivillu.
మీ అందరికీ వ్యాపారం తల్లి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, ఈరోజు మా సర్పంచ్ గారు అలాగే మా అందరి ఆహ్వానం మేరకు, మా గ్రామ ఆహ్వానం మేరకు హైదరాబాద్ నుంచి మా పెద్దావిడ మా అందరికీ కూడా మా రోహిణత్ గారు అలాగే వారి చిన్న కుమారుడు శ్రీను గారు ఫ్యామిలీతో అక్కడి నుంచి రావడం జరిగింది మా సర్పంచ్ గారి ఆహ్వానం మేరకు. మరి గ్రామం అంతా కూడా ఈ రోజు మొత్తం పర్యటిస్తారు, అందరి తాలూకా యోగక్షేమాలు తెలుసుకుంటారు. ముఖ్యంగా ఏంటంటే మన వ్యాపారమ్మ తల్లి, చల్లని తల్లి, అందరినీ సుభిక్షంగా చూసే తల్లి, పాడి పంటలను ఇచ్చే తల్లి, ఆ కల్పవల్లిని దర్శించుకోవడం జరిగింది. అలాగే తన ఆశీస్సులు కూడా పొందడం జరిగింది. అలాగే మన అమ్మవారి గుడికి, వ్యాపారమ్మ గుడికి సుమారుగా 4 లక్షల రూపాయలు పైగా ఆయన స్పాన్సర్ చేశారు. మొత్తం అంతా కూడా గుడి గోపురం కూడా అయింది. మరి వారి తరఫున, సర్పంచ్ గారి తరఫున వారికి నా thanks చెప్పని చెప్పి కోరుకుంటున్నాను.
నమస్కారం సార్. ఇక్కడే పుట్టి పెరిగి హైదరాబాద్ లో స్థిరపడి అంటే ఉన్న ఊరిని కన్నతల్లిగా భావిస్తూ వాళ్ళ అమ్మగారు రోహిణమ్మ గారి మాట ప్రకారం ఈ రోజు గ్రామానికి ఏదో చేద్దామని చెప్పి ఎన్నో చేశారు. కోవిడ్ టైంలో కష్టకాలంలో ఆదుకున్నారు, సాయి టెంపుల్ చేశారు, కళ్యాణ మండపం చేశారు, ఎన్నో పెళ్లిళ్ళకు సహకారం చేశారు. అలాంటి మా ముద్దుగా మేము పిలుచుకునే శ్రీమంతుడు గారు గ్రామానికి ఆ గుడి అభివృద్ధిలో తన వంతు కీలక పాత్ర పోషిస్తూ అన్ని రకాల మాకు సహకరిస్తున్నారు. గ్రామం తరపున, మా ప్రజల తరపున అమ్మగారికి అలాగే శ్రీనివాసరావు గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you sir.
ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలి, ఆయాసలు ఉండాలి.
అది thank you.
ఈ సందర్భంగా కుటుంబ సభ్యులతో శ్రీ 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 వేపారమ్మ తల్లిని దర్శించుకున్న శ్రీమంతుడు శ్రీనివాసరావు గారి కుటుంబానికి సర్పంచ్ అలాగే ఉత్సవ కమిటీ సాదరంగా ఆహ్వానించి వారితో పూజలు జరిపించి వారికి కండువా కప్పి సత్కరించడం కూడా జరిగింది. ఆ వేపారమ్మ తల్లి గుడి నుంచి వనం గుడి వరకు మేళతాళాలతో తీసుకువెళ్ళి అక్కడ కూడా పూజలు జరిపించడం జరిగింది. ఆ దృశ్యాలు మీరు ఇప్పుడు చూస్తున్నారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ కామెంట్స్ తెలియజేయండి.